భారతదేశంలోనే అత్యధిక ధనవంతుల జాబితాలోకి చేరిపోయిన అపర కుబేరుడిగా కీర్తి ప్రతిష్టలు గడించిన ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ గారు. ఈయన జీవితం ఎందరికో ఇన్స్పిరేషన్ అని కూడా చెప్పాలి. అలాంటి ముఖేష్ అంబానీ తన చిన్న కొడుకు అయిన అనంత్ అంబానీ పెళ్లి అంగరంగ వైభవంగా 5,000 కోట్లకి పైగా ఖర్చు పెట్టి ప్రపంచంలోని నలుమూలలకి తెలిసే విధంగా ప్రపంచం నలుమూలలా కీర్తి ప్రతిష్టలు గడించిన వాళ్ళు కూడా వచ్చి ఈ కొత్త జంట పెళ్లిలో పాల్గొని ఆశీర్వదించి వెళ్ళిన వైనం. అయితే ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు గనక ఒక్కసారి గమనించినట్లయితే కొన్ని నెలలుగా సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతున్నాయో మనందరికీ తెలిసిందే. ప్రీ వెడ్డింగ్కి సంబంధించిన విశేషాలే, ప్రీ వెడ్డింగే ఇలా జరిగిందా అని అనుకుంటే ఇక పెళ్లి ఊహకందనంతగా ఎంత గొప్పగానో పెళ్లి చేయడం. రోజుకి ఓ 9 నుండి 10,000 మందికి 45 రోజుల పాటు అన్నదానం చేసి కూడా అలా కూడా తన చారిటీతో మంచి పేరు సంపాదించుకున్నారు. అలాంటి ముఖేష్ అంబానీ మొత్తానికి తన కొడుకు పెళ్లి చేశారు జూలై 12వ తారీఖున. ఇక పెళ్ళయి పట్టుమని 10 రోజులు కూడా గడవక ముందే రాధిక గురించి బయటపడిన అసలు నిజమేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంతకీ ఏం జరిగింది ఆ వివరాల్లోకి వెళ్తే, మార్కెట్ వాల్యుయేషన్ ప్రకారం భారతదేశపు అత్యధిక విలువైన కంపెనీ రిలయన్స్ ఇండస్ట్రీస్ ముఖేష్ అంబానీది. అలాంటి ఫోర్బ్స్ ప్రకారం ముఖేష్ అంబానీ ఆస్తుల విలువ చూసుకున్నట్లయితే 97,000 కోట్ల పైమాటే. అది కూడా జూలై 20వ తారీఖు నాటికి. అయితే ఏషియాలోనే అత్యంత ధనవంతుడితడు. అతడు ముఖ్యంగా రిఫైనరీస్, రిటైల్ మరియు టెలికాం రంగాలలో కీర్తి ప్రతిష్టలు గడించడం జరిగింది. అలా రిలయన్స్ ఇండస్ట్రీస్కి చైర్మన్గా వ్యవహరిస్తున్న ముఖేష్ అంబానీ సోమవారం రోజు అతడి కంపెనీ మార్కెట్ వాల్యుయేషన్ కాస్త 75,000 కోట్లకి పడిపోయింది. అంటే దాదాపు 20,000 కోట్ల నష్టాన్ని సంతరించుకుందట. అది కూడా జూన్ త్రైమాసిక నికర లాభాల్లో గనక గమనించినట్లయితే కంపెనీ లాభాలు 5% వరకు తగ్గిపోయాయని ఒక నివేదికని విడుదల చేయడం జరిగింది. ఇక బీఎస్ఈలోని బ్లూ చిప్ స్టాక్స్ ని చూసుకున్నట్లయితే దాదాపు 3.49% పడిపోయాయట. దాంతో 3,000 రూపాయల వద్ద బీఎస్ఈ స్టాక్స్ నిలిచిపోయాయి. రోజులో చూసుకున్నట్లయితే అదే ఎన్ఎస్ఈలో 3.56% వరకు తగ్గి 3,998 రూపాయలకి ఈ కంపెనీ షేరు చేరుకుంది. ఇలా దాదాపు 3.41% వరకు క్షీణించడం జరిగిందట.
ముఖ్యంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ కనుక గమనించినట్లయితే భారీ అమ్మకాల ఒత్తిడికి లోనవ్వడం జరగడం వల్ల ఇలా 2 రోజుల పాటు వరుస నష్టాల బాటలో పడిందని మార్కెట్ వాల్యుయేషన్ ద్వారా తెలియవచ్చింది. ఆ విధంగా చూసుకున్నట్లయితే ముఖేష్ అంబానీ ఆస్తులు 90,000 కోట్ల పైమాటే అయినప్పటికీ ప్రస్తుతానికి 20,000 కోట్ల నష్టాన్ని ముఖేష్ అంబానీ రిలయన్స్ ఇండస్ట్రీస్ చవిచూసింది అంటూ, అది కూడా కొడుకు పెళ్ళైన తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీ నష్టాల్లో కూరుకుపోయిందా అంటూ రకరకాల వార్తలు రావడం మొదలైంది. ఏది ఏమైనప్పటికీ ప్రపంచంలో అత్యధిక ధనవంతుల జాబితాలోనూ భారతదేశంలోనూ అత్యధిక ధనవంతుల జాబితాలో చేరిపోయిన Mukesh Ambani Reliance industry market share value గణనీయంగా తగ్గిపోవడంతో, అందులోనూ కొత్త కోడలు ఇంటికి వచ్చిన తర్వాత ఇలా జరిగింది ఏందబ్బా అంటూ రకరకాలుగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఆయన.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.